మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో సూపర్ స్టార్ గా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్న నటుడు Mahesh Babu. Mahesh Babu ప్రస్తుతం Mahesh Babu రాజమౌళితో Mahesh Babu వద్ రాజమౌళి కలిసి పాన్ వరల్డ్ సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాతో తనను తాను వరల్డ్ లోనే స్టార్ హీరోగా ఎలివేట్ చేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే చిన్నప్పుడు Mahesh Babu చెన్నైలో చదువుకున్నప్పుడు తనతో పాటు చదువుకున్న కొంతమంది హీరోలు ఇప్పుడు స్టార్ హీరోలుగా గుర్తింపు పొందిన విషయానికి మనకు తెలిసిందే. నిజానికి తమిళ్ ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోల్లో Surya, Karthi లు Mahesh Babu, Surya, Karthi, Mahesh Babu చదువుకున్న స్కూల్లోనే చదువుకునేవారట. ఇక అందులో Surya Mahesh Babu, Surya Mahesh Babu క్లాస్మేట్ అని తనే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో తెలియజేశాడు. ఇక అతనితో పాటుగా తమిళ్ స్టార్ హీరో విజయ్ కూడా కొన్ని సంవత్సరాలు Mahesh బాబుతో క్లాస్ షేర్ చేసుకున్నాడని Mahesh Babu ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. ఇక మొత్తానికైతే ఇప్పుడు వీళ్లు ముగ్గురు కూడా స్టార్ హీరోలుగా తెలుగు, తమిళ్ ఇండస్ట్రీలో కొనసాగుతుండటం నిజంగా గొప్ప విషయానికి అనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే Mahesh Babu రాజమౌళి సినిమా కోసమే విపరీతమైన కసరత్తులు చేస్తున్నాడు. ఇక ఈ సినిమాతో కనుక ఆయన భారీ సక్సెస్ ని అందుకుంటే తన స్టార్ డమ్ అంతకంతకు పెరుగుతుందని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఈ సినిమా సూపర్ సక్సెస్ అయితే Mahesh Babu పాన్ ఇండియాలోనే నెంబర్ 1 స్టార్ గా ఎదుగుతాడు అనేది మాత్రం పక్కాగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ ను సాధిస్తాడు అనేది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.